Janavary 9వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి విడిపోయిన బంధం ఒకటి మళ్ళీ కలవబోతూ ఉంది. అయితే Janavary 9వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి విడిపోయిన బంధం మళ్ళీ ఎలా కలవబోతూ ఉంది, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి శనిదేవుడు.
హాయ్ అండి.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఎవరు వీరిని వెతుక్కుంటూ వస్తారు? ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి వారికి ధైర్యం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వీరిని అందరూ అంటే చాలా ఎక్కువ మోతాదులో ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క గుణగణం కావచ్చు, వీరి యొక్క ముఖ సౌందర్యం కావచ్చు, అందరినీ ఆ విధంగా ఆకట్టుకుంటుంది. వీరి యొక్క ఆకర్షణ అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరిని ఒకసారి ఎవరైనా సరే చూశారు అంటే ఇట్టే ఆకర్షితులు అవుతూ ఉంటారు. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఆకర్షితం అంటే ఆకర్షణీయం గుణం ఉంటుంది, ఆకర్షించుకునే గుణం ఉంటుంది. వీరి కళ్ళు చూసినా సరే వీరి కళ్ళు కూడా చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి వారు అన్నా, మంచి చోటు ఉండాలి అన్నా, తెలివిగా ఆలోచించే వారి మధ్య ఉండాలి అన్నా చాలా ఇష్టం. అలానే వీరిని ఎవరైనా కాస్త ఇష్టపడినా సరే వారికి ఎప్పుడూ కూడా వీరు అంటే వారిని ఎప్పుడు ఇష్టపడుతూనే ఉంటారు. చాలా ట్రూగా ఉంటారు. మోసం చేయటం కానీ అలాంటివి వీరికి అసలు తెలియని కూడా తెలియవని చెప్పుకోవచ్చు. కానీ కొంతమంది మాత్రం వీరి యొక్క బలహీనతని వారు బలంగా తీసుకొని వీరిని మోసం చేసే ప్రయత్నం ఉంటుంది. కానీ వీరికి మాత్రం ఎదుటి వ్యక్తిని మోసం చేయటం అనేది ఏంటో తెలియదు. ఎదుటి వ్యక్తిని వీరు మోసం అనేది చేయటం కూడా తెలీదు. ఎదుటి వ్యక్తులే వీరిని కొన్ని విధాలుగా మోసం చేస్తూ ఉంటారు వీరి యొక్క బలహీనత తెలుసుకొని. అందరూ కాదు, కొంతమంది మాత్రమే, అందరూ అనైతే మనం చెప్పలేం. ఎందుకంటే కొంతమంది వీరిని అంటే ఏదో ఒక రకంగా మోసం చేయాలి అని వీరి మంచితనాన్ని వారు యూజ్ చేసుకుంటూ ఉంటారు. వీరి అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు ఆసరాగా తీసుకుంటూ ఉంటారు. అంతే తప్ప మిగతా విషయాలలో మాత్రం వీరు చాలా ధైర్యంగా ఉంటారు. కానీ అందరినీ సులువుగా నమ్మేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా సరే కొంత మంచిగా మాట్లాడగానే కొంతమంది కరిగిపోరు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వారి మాట తీరైనా వారు మాట్లాడే విధానమైనా కాస్త రఫ్గా ఉంటుంది. కానీ కుంభరాశి వారిది మాత్రం అలా కాదు. వీరు చాలా సున్నితంగా, చాలా సునాయాసంగా ఉంటారు. వీరు మాట్లాడే మాటలు కూడా చాలా వరకు కూడా చాలా సున్నితంగా, సునాయాసంగా ఉంటూ ఉంటాయి. వీరి అద్భుతమైనటువంటి గుణగణాలు కావచ్చు, వీరి అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు కావచ్చు, మంచితనం కావచ్చు, అందరినీ చాలా సులువుగా ఆకట్టుకుంటూ ఉంటాయి. చాలా సులభంగా వీరిని ఆకట్టుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. వీరితో ఎవరైనా కాసేపు మాట్లాడినా సరే కాస్త ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే అందరికీ అంత గొప్పగా ధైర్యాన్ని చెబుతూ ఉంటారు. చాలా ధైర్యాన్ని వీరు ఆ ఎదుటి వ్యక్తిలో నింపుతూ ఉంటారు. అంతేకాకుండా అందరూ కూడా మనవారే అని అనుకుంటూ ఉంటారు. ఎవరిని తక్కువ చూపు చూడరు, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయరు కూడా. వీరు అంత మంచి వ్యక్తులు, అంతటి మంచితనం అనేది ఉంటుంది. కానీ వీరికి కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా సరే వీరు మాత్రం ఆ కష్టాలకు భయపడరు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వీరు మాత్రం కష్టాలకి భయపడేటటువంటి వ్యక్తులు అయితే కానే కాదు అని చెప్పుకోవచ్చు. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా ఎదుర్కోవటానికి, ముందడుగు వేయటానికే ప్రయత్నిస్తారు తప్ప వెనకడుగు వేయటానికి మాత్రం ఈ కుంభరాశి వారు ఉండరు. చాలా ధైర్యవంతులు, చాలా మంచి ధైర్యాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు అందరికీ కూడా సమానం, అందరూ సమానమే, అందరూ మనవారే అనేటటువంటి ఆలోచన అయితే చాలా ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి శనిదేవుడు. కాస్త దోషాలు కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. అంత సులువుగా మాత్రం ఏది ఉండదు అని చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఎక్కువగా కష్టపడితేనే తప్ప ఫలితం అనేది ఉండదు. సాధారణంగా కొంతమంది వ్యక్తులకి ఎలా ఉంటుంది అంటే అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా మంచి ఫలితాన్ని పొందుతారు. కానీ ఈ కుంభరాశి వారు మాత్రం అలా కాదు. చాలా కష్టపడి, అంటే వీరి కష్టాన్ని చూసి ఆ భగవంతుడు, ఆ దైవం కూడా వీరి యొక్క కష్టాన్ని చూసి అరే కష్టపడుతున్నారు, కష్టానికి కూడా కష్టం అనిపించేలాగా కష్టపడితేనే తప్ప వీరికి ఫలితం అనేది ఉండదు. అలా ఉంటుంది. అంటే చాలా కష్టపడితేనే వీరికి ఫలితం అనేది ఉంటుంది. అంత సులువుగా అయితే ఏది కూడా వీరికి రాదు. వీరు ఎంతో కష్టపడితేనే తప్ప వీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధించలేరు. కాబట్టి మీరు ఏది సాధించాలి అన్నా ఖచ్చితంగా కష్టపడాల్సిందే. కష్టపడితే మాత్రమే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది.
కష్టపడితే మాత్రమే మీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధించగలుగుతారు. కష్టపడకపోతే మాత్రం మీరు జీవితంలో చాలా వరకు ఇంకా అంటే ఏం కష్టపడకపోయినా అదే వస్తుందిలే అనేటటువంటి ఆలోచన అనేది మానుకోవాలి. శనిదేవుడు ఎప్పుడూ కూడా అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అలానే మీరు మంచి పనులు కూడా ఎక్కువగా చేస్తూ ఉండాలి. మీరు ఎంత మంచి పనులు చేస్తే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి వారు చాలా కష్టపడాల్సి ఉంటుంది. వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది రావాలి అంటే ఖచ్చితంగా వీరి ఎంతో కష్టపడితేనే తప్ప కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది రాదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, మంచితనాన్ని కలిగి ఉంటారు. కానీ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు అందరికీ మంచి చేస్తారు, కానీ వెనక ముందు ఆలోచిస్తూ ఉండాలి. మీకు మేలు చేసిన వారు ఎవరో గుర్తు చేసుకోవాలి. మీరు సమస్యల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఇంకా సమస్యల పాలు చేయటం, ఇబ్బంది పెట్టటం, మిమ్మల్ని బాధ పెట్టటం ఇలా ఎవరైతే చేసి ఉన్నారో అలాంటి వ్యక్తులకి మీరు దూరంగా ఉండాలి. మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నా సరే, మీరు ఒక మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత అందరూ మీ చుట్టూ మిమ్మల్ని మంచివారు అని చెప్పి మళ్ళీ మీ చుట్టూ చేరిన వారు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మాయ చేయాలి అని ప్రయత్నించిన, ప్రేమ అంటే లేనిపోని ప్రేమలను ఒలకబోసిన మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని ప్రేమలు ఒలకబోసినప్పుడు మీరు ఆ ప్రేమను పొరపాటున కూడా నమ్మకూడదు. ఎందుకంటే అది జస్ట్ మీ దగ్గర ఉండేటటువంటి డబ్బుని చూసి వచ్చినటువంటి ప్రేమ మాత్రమే. కాబట్టి మీరు పొరపాటున కూడా దానిని నమ్మి మళ్ళీ మీరు ఏదైతే అంటే జరగొద్దు అనుకున్నారో, ఏదైతే సమస్య నుండి మీరు బయటపడి ఉన్నాము అని అనుకున్నారో మళ్ళీ అదే సమస్య మొదలవుతుంది. అందువల్ల ఖచ్చితంగా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా సమస్యను తొలగించుకొని చాలా వరకు జాగ్రత్తగా ఉండి తీరాలి. అప్పుడే మీ జీవితంలో సమస్యలు అనేవి లేకుండా ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా మీ జీవితంలో నుండి అనేక రకాల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు తొలగిపోవటం అయితే జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వారిని చాలా గుడ్డిగా అస్సలు నమ్మకూడదు. మీరు ఎంత గుడ్డిగా నమ్మితే అంత ఎక్కువగా మోసపోవటం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్త అనేది చాలా తప్పనిసరి పాటించాలి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులను అంటే ఒకానొక సమయంలో ఎవరైతే తక్కువగా చూసారో లేదా వీరిని పట్టించుకోవటం మానివేశారో, ముఖ్యంగా వీరి దగ్గర ఏమీ లేని సమయంలో కావచ్చు, ఈ కుంభరాశి వారు అంటే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మిమ్మల్ని కాదు అనుకుని వెళ్ళిపోయిన బంధాలు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీ దగ్గర డబ్బు లేదనో లేదా ఇంకా ఏదైనా కారణాల వల్ల మిమ్మల్ని వదిలేసి వెళ్ళినటువంటి వ్యక్తులే మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మీకు గ్రహాల యొక్క అనుకూలత వల్లే అని చెప్పుకోవచ్చు. గ్రహాలు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా మిరాకిల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. గ్రహాల పూజ ఎక్కువగా చేయండి. ఖచ్చితంగా గ్రహాలను ఎక్కువగా పూజిస్తూ ఉండండి. ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.